హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఓ నాదా, ఇవల్ల జరిగేటి పండుగ నాదో. గుండారం గ్రామం లోపల పేరు తెచ్చుకున్నటువంటి తండ్రి, కీర్తి తెచ్చుకున్నది ఎంతో పేరు తెచ్చిన తండ్రి. ఆగో తిరుమల వారి ఇళ్ళల్లా ఆ తండ్రి ఓదన్నా రామ లక్ష్మణులటువంటి ఇద్దరు కొడుకులే అనుకున్నాడు. నాకేంది మహారాజు కనుకున్నాడు. కానీ ఆగో ఆత్మగల్ల ఓదన్న ప్రాణం వంచబోవంగా అందుకే అంటారమ్మా, ఆగో ఏనాడు చూసినవా, ఆగో దీపం మారిపోవంగా కాంతి ఎక్కువ ఉంటదాట, మనిషి చచ్చిపోవంగా కోరికలు ఎక్కువ ఉంటాయి ఆటనవ్వా. రానంటే యముడు ఎద మీద ప్రాణం పెట్టి రారా నా కొడుక పోదన్నా, నీకు భూమి మీద బుక్కడ ప్రసాదం ఒడిసిందని ఆత్మగల్ల ఓదలు ప్రాణం వంచబోవంగానే నాదో ఆగో విల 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 కొట్టుకొని ఆ తండ్రి జీవనం పోవంగా పోలేక దీవి పొల్లాడిన నాడు ఇక ఎవరాది కచ్చే, ఇక భార్యాది కచ్చనా, ఇక బావరావే బావా నా భార్య లక్ష్మి, ఇక నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా, ఇక వెళ్ళిపోతా ఉన్నా, నీ చేతి అన్నము బావా, ఇక నాకు బాకీ మీరే, నేను ఉండరాని బావా, ఇక అన్న నా లక్ష్మి, ఆ దేవుడు రాలేదు, ఏ దేవుడు రాలేదు, ఇక నేను పోతా ఉన్నా.
ఎవరాది గజ్జ భార్యాది గజ్జ బావరావే బావా నా భార్య లక్ష్మి, నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా, నీ చేతి అన్నం బాబా నాకు బాకీ ఉండరాని బాబా అన్న లక్ష్మి, ఆ దేవుడు అర్వాలేదు, ఆ దేవుడు అర్వాలేదు, ఇక నేను పోతా ఉన్నా.
ఓ బావ లక్ష్మవ్వ, మూడు ముళ్ళ వందలు ఏడడుగుల వంద వందనే బావా, మన సావాత కర్మల మూడు వేల మంత్రాలతోటి మనం కళ్యాణం చేసుకున్నాము బావా.
శివ శివ.
మన సంసార జీవితంలో ముగ్గురు కొడుకులు ఉడితే మన కళ్ళ ముందట ఒక కొడుకు చచ్చిపోయినా గాని మనకి ఇద్దరు కొడుకులు ఉన్నారని మనం ఆనందపడ్డమే బావా. ఓ బావ లక్ష్మవ్వ, నేను వెళ్ళిపోతున్నా, రుణాల బంధం తీరిపోతున్నది బావో, నా రూపురేఖలు మాసిపోతున్నాయి లక్ష్మి. నేను పండుగ అంటారాను, ఇక పబ్బమంటారాను, ఇక తిరుపతికి బావా ఇక నేను పోతాలేను, ఇక తిరిగి వల్లారాను, ఇక కాశీకేమో బావా ఇక నేను పోతాలేను, అయ్యా కదలి మళ్ళా రాను.
పండుగంటారాను పంపమంటారాను తిరుపతికి బాబా నేను పోతాలేను, తిరిగి మళ్ళారాను, కాశీకే బాబా నేను పోతాలేను, కదిలి మళ్ళారాను.
అందుకొరకే అంటారే బావా, గుళ్ళ దేవుడు ఉంటేనే గుడి శృంగారం అంటారు, పల్లె పంతులు ఉంటేనే బడి శృంగారం అంటారు బావో. ఇంటి లోపల ఇతరాలు మొగలు కలిసి ఉంటేనే ఇల్లు శృంగారం అంటారు, భర్తతోటి భార్యకు సుఖం అంటారు, భార్యతోటి భర్తకు సుఖం అంటారు.
బావా, నీకు బాధ కలిగిన నాడు నా భర్త ఓరన్నలేడాని ఇక పదములో నా చూసి నువ్వు కొల్లెత్తి బావా, ఇక ఏడువాకే బావా, నా ఉదం మీది బరువు నీ ఉదం మీద పెట్టి ఇక నేను పోతా ఉన్నా, నిన్ను కొట్టేటోళ్ళ బావా, ఇక చూడరానే బావా, నిన్ను తిట్టేటోళ్ళ బావా, ఇక చూడరానే బావా, ఇక నేను పోతా ఉన్నా, అయ్యో అయ్యో కొడుకు రారా, ఇక కొడక రారా కొడుకు, నా కొడక కుమారస్వామి, నా కొడక శ్రీకాంతు, నేనెళ్ళిపోతున్నాను కొడుకు రారా, మిమ్మల్ని అన్నగాని నీ రాతగలేదు కొడుకు, రుణాల బంధం తీరిపోతున్నది రా కొడుక, మీ చేతి అన్నం బాగి తీరింది నాయనా, నా పండు పడిపోతున్నది కొడుకు, నీ అమ్మ పైలవు కొడుకా, నీ తల్లి పైలవు కొడుకా, ఇక ఏడు చేతి తల్లి ఇక ఎడవరి అంటుంది, ఇక కడుపులకు అన్నాము, ఇక కట్టేటి పట్టాలు నీ అమ్మనంటూ పోయి ఇక నేను పోతా ఉన్నా, నా కొడక కుమారస్వామి, నా కోడల శ్యామలవ్వ, నా కొడక శ్రీకాంత్, నా కోడల రవలి, కోడళ్ళైన బిడ్డలు అనుకున్నాను, బిడ్డలు లేకుండా మీరే బిడ్డలు అనుకున్నా బిడ్డో, మీ అత్త ఉంటాన్ని మీ చేతుల్లో పెట్టి నేను పోతున్నా బిడ్డలారా, బాబగారి దేవుడు నన్ను బలగాన వాపుతున్నాడు కోడళ్ళు, ఇన్ని రోజుల బట్టి నేను మంచాన పడ్డనాడు మామయ్యా నీకేమి బాధ కలిగిందని కన్న బిడ్డలో నా దగ్గరికి వచ్చి కవలమంట అన్నం పెట్టిండ్రు బిడ్డో, నేనెళ్ళిపోతున్నా, నా బండు కొలిసింది నా కొడక కుమారస్వామి, ఇంటికి పెద్ద కొడుకు బుద్ధిమంతుడైతే ఇల్లు లక్షలంగా ఉంటది రా కొడక, నీ తమ్ముడు శ్రీకాంతును నీ తల్లిని ఆత్మగల్ల లక్ష తీసి నీ చేతుల్లో పెడుతున్నా కొడుకు, ఇక సాదుకుంటే కొడుకా, ఇక పుణ్యం ఉంటది కొడుకా, ఇక నేను పోతా ఉన్నా, ఇక వెళ్ళిపోతా ఉన్నా, అన్నదమ్ముల వాసిండు అక్క ఎల్లల్ల ఎడవాసి, ఆడి బిడ్డల ఎడవాసి, మనవర మనవరాళ్ళ ఎడవాసి, ఆత్మగల్ల తిరుమల వారి ఇళ్ళల్లా తండ్రి ఓదలు పోతే ఇద్దరు కొడుకులుంటే గర్వంగా దానం వేసుకున్నారు.
పదములో చూసి కొల్లెత్తి బావా, ఏడు వాకే బావా, నా భుజం మీది బరువు నీ భుజం మీద పెట్టి నేను పోతా ఉన్నా, ఏ కొట్టేటోళ్ళ బావా, ఇక చూడరారే బావా, నిన్ను తిట్టేటోళ్ళ బావా, చూడరారే బావా, ఇక నేను పోతా ఉన్నా, అయ్యో అయ్యో కొడుకు రారా, కొడుకు రారా కొడుక, నీ అమ్మ పైన కొడుక, నీ తల్లి పైన కొడుక, ఏడు చేతి తల్లి ఎడవరి ఆకుంది, కడుపులకు అన్నావు కట్టేది పట్టాలు నీ అమ్మనందు నేను పోతా ఉన్నా, ఆదుకుంటే కొడుక పుణ్యం ఉంటది కొడుక, నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా.
పెద్ద కొడుకు అగ్గి కుండ వట్టి పేడ ముందు నడిచి తల గొర్రాయి పెట్టి తల నీలాలు తీసుకుంటాడు నాదా. చిన్న కొడుకు శ్రీకాంత్ ఉండేపడిగే పేడెత్తుకున్నాడు, తండ్రి రుణము తీర్చుకున్నాడు. నాదా గట్ల మనం చచ్చిపోతే తలగొర్రాయి పెట్టేది కొడుకు మనకు లేకపాయనే నాదా.
ఆ
తలగొర్రాయి పెట్టేది కొడుకులు లేకపాయ, తలాపున కూర్చుండి ఎడిసేటి బిడ్డలు లేకపాయనయ్యా. నాకు కొడుకులు కావాలనయ్యా ఓ నానా,
నాకు బిడ్డలు కావాలయ్యా ఓ నానా,
నాకు బిడ్డలు కావాలనయ్యా ఓ నానా,
నాకు బిడ్డలు కావాలయ్యా ఓ నానా,
లేకుంటే ప్రాణనాదా ఓ నానా,
అయ్యో
నీ ప్రాణాల కాడలయ్యా ఓ నానా,
నీ ప్రాణాల కాడయ్యా ఓ నానా,
నా ప్రాణమన్నా తీసుకుంటా ఓ నానా,
నా ప్రాణమన్న తీసుకుంటా ఓ నానా,
ఇక నాన్న నేను చచ్చిపోతా ఓ నానా.
నా నాన్న
ఇయ్య మునిగాను మునిగాను రా నా గొప్ప మునిగాను రా,
మునిగాను మునిగాను నాకు మునిగాను
ఇయ్య మునిగాను మునిగాను రా నా గొప్ప మునిగాను రా,
మునిగాను మునిగాను నాకు మునిగాను
ఇయ్య నేనము చెయ్యాలే నేనడ పోవాలే,
నేనం చెయ్యాలే నేను పోవాలే,
నాకు ఎక్కడి వాదాలు నాకే వచ్చేనా,
ఎక్కడి బాధాలు నాకే వచ్చేనా,
నాకు ఎక్కడి శరాలు నాకే వచ్చేనా,
ఎక్కడి జనాలు నాకే వచ్చేనా,
నా బావ రామసింహ నా భార్య.
నా బావరాల చిన్నదానా నా భార్య
అయ్యో ఓ బావ అన్నపూర్ణ అన్నపూర్ణ,
అయ్యో బావ అన్నపూర్ణ అన్నపూర్ణ,
నీకు బుద్ధులెవరు చెప్పినారే ఓ బావా,
నీకు బుద్ధులు చెప్పినారే ఓ బావ,
నీకు బుద్ధి చెప్పిన వాళ్ళ హిందూ నా భార్య.
నీకు బుద్ధి చెప్పిన వాళ్ళ ఇల్లు నా భార్య,
అయ్య బూడిది కొట్టాలి కానే ఓ బావా,
అయ్యో బూడిది కొట్టాలి కానే ఓ బావ,
నీకు మాటలు ఎవరు చెప్పినారే అన్నపూర్ణ,
నీకు మాటలు ఎవరు చెప్పినారే అన్నపూర్ణ,
నీకు మాట చెప్పిన వాళ్ళ హిందూ ఓ బావా.
నీకు మాట చెప్పిన వాళ్ళ ఇల్లు ఓ బావ,
అయ్యో మక్కా మసీదు గాను నా భార్య,
అయ్యో మక్కామా తీరుగాను నా భార్య,
నీకు సాడవని చెప్పినారే ఓ బావా,
నీకు సాడవని చెప్పినారే ఓ బావ,
నీకు సాడి చెప్పిన వాళ్ళ హిందూ నా భార్య.
నీకు సాడి చెప్పిన వాళ్ళ ఇల్లు నా భార్య,
ఇయ్య సన్యాసుల మతముగానే ఓ బావా,
సన్యాసుల మఠము కానే ఓ బావ,
ఇయ్య సన్యాసుల మతముగానే ఓ బావా,
అది సన్యాసుల మఠము కానే ఓ బావ.
ఓ బావ కులంగి కులగిరి సఖియ మగువ నా భార్య అన్నపూర్ణమాదేవి.
నాదా
అమ్మవారు అన్నపూర్ణమదేవి భర్త వచ్చిన భర్త ప్రాణాలు కడుక్కొని ప్రాణాలు కడిగిన నీళ్లు పైన చల్లుకోని భర్త ప్రాణాల కాడ వరిగి ఓనాడ ప్రాణేశ్వర అంగడో లింగమాచార్య పరుడ మెడలోని బతుకమ్మ మేలు బంగారమా, నాదా నా బాబగారి గర్భం లోపల సంతాన బలం లేదయ్యా. ఆగో ఒక్క కొడుకన్న ఒక్క బిడ్డన్న ఉడతనే బ్రతుకుతా గాని నువ్వు కాదన్న మాట లేదన్న మాట అయినట్లయ్యానుంటే నాకు లేచేంత బండ తెచ్చుకోని నీ కాళ్ళ కాడ పెట్టుకొని ఆ బండకు నా తలకాయ వరకు కొట్టుకొని మరణమైతనన్నది అన్నపూర్ణమదేవి. నా భార్య అన్న మాట విన్నడమ్మో భార్య అన్న మాట విన్నడు ఆనంద మహారాజు గుండెల బండేసినట్టయిపాయే. అరే నా భార్య కోరుకుంటానంటే మనములో మాణిక్యాలు ఎడలో బిడ్డలో ఎండో బంగారం అనుకున్నా నేను. అది ఎండి అడగలేదు, బంగారం అడగలేదు, కొడుకులు కావాలి బిడ్డలు కావాలనన్నది. ఓ బాబా మనకు పిలగండగాలని నేనందునా నా భార్య చచ్చిపోతుందో ఏమో, ఏ దేవుని గుడి లోపలనన్న పూజ కడదామన్నా మరి సంతాన బలమైతుందో కాదో ఎట్లా? ఆగో ఆడోళ్ళ మాటలకు అర్థాలు వేరుంటాయి అంటారు. ఐదు నిమిషాలల్లో ఎడతారు, ఐదు నిమిషాలల్లో నవ్వుతారు, ఐదు నిమిషాలలో వాళ్ళ వాళ్ళే పోయి కాడ సంబరపడతారు. నేను నవ్వించి కౌగించి కౌగలించి కొడుకుల బిడ్డల వరవద్దన తట్టు ఎత్తనన్నాడు ఆనందమారాజు.
నాదా
ఓ బావా కులంగి పులకిన సఖియా మరువాన భార్య అన్న పూర్ణమాదేవి, కొడుకులు కొడుకులు అని కొంత బాధపడుతున్నావు, బిడ్డలు బిడ్డలు అని బాధపడుతున్నావు బావా. మన నిమ్మలగిరి పట్టం లోపల ఎంతో మంది ప్రజలు ఉన్నారు కదా దేవి. గొల్లని వ్యాపారులు కంకర కంకర మిరియాలు ఉక్కర గజమీ రాతురుకలు కమ్మాన కాపులు కమ్మాయిల వదరులు వర్చల గిరిజన సారసాగరి పటేళ్ళు పటుమారులు తెలుగు టెంకరు తరుడు దొరసానులు బావా. ప్రజలే మన కొడుకులు, ప్రజలే మన బిడ్డలు అనుకుందాము. నువ్వు కొడుకులు బిడ్డలు అని బాధపడకన్నాడు ఆనందమారాదు. నా భర్త మాటలు విన్నదమ్మో, భర్త మాటలు విన్నా కన్న తల్లి అన్న పూర్ణమాదేవి ఏమన్నది? ఓ నాలా ప్రజలు మన కొడుకులు అంటున్నావు, ప్రజలు మన బిడ్డలు అంటున్నవేమయ్యా? ప్రజలు మన కొడుకులు ఎట్లయితారు నాదా, ప్రజలు మన బిడ్డలు ఎట్లయితారయ్యా? తర్రైన బుర్రైనా తరచేను వండాల తన గుమ్మి నిండాలను అంటారు. ఎడ్డైన గుడ్డైన తన కడుపు వండాల తన ఒడి నిండాలను అంటారు. కాక పిల్ల కాకే ముద్దు, బిడ్డ పిల్ల బిడ్డకు ముద్దు అంటారు నాదా. ఆగో పరాయోళ్ళ సేళ్ళ పనిపుట్టు వండుత మనకేమన్నా వస్తారా? మన సేళ్ళ కుచ్చలు వండిన ముద్దు ఎరస వండినారు ముద్దు అంటారు. పరాయి పిల్లకు గాజులు పెడితే పైకారికి సేటు భ్రమలకు సేటు అంటారు. పరాయి ఇంటి పోరడు గాని పొల్ల గాని జరమూతం కర్నో జర ముఖం కర్నో ఆ పిల్లగాడు కొంచెం నల్లగడ ఉండని ఇండ్రి.
అయ్యో రాజక్కాక పూర్ణి ఎందుకు అన్నట్టవ్వా, తమరి కాకన్నా కొంచెం ఎర్రగుంటది కదా, వాడంతకంటే కర్రెగా పాడబడ్డాడంటాము. ఆగో కర్రెగుండరని వాళ్ళు వారేసుకుంటారా, ఎర్రగుండరని మనము దాచుకుంటామా? తీపిల్ల తీపి ఏ తీపి పెద్దలంటే కడుపు తీపి పెద్దలు అంటారు. పండుల్ల పండు ఏ పండు పెద్దలంటే తన పండు పెద్దలు అంటారు. ఓ నాదా నా కడుపు అంటారు కానీ మంది పిల్లలు మన పిల్లలు ఎట్లయితారన్నది. అదరకించింది బుదరకించింది అల్లనేరుపులు నేర్పి రాయసొంటి భర్తను లక్కువన కరిగించింది. అదే చిత్రం గాని ఆ చిత్రంలో మల్లవాడ ఆడోళ్ళు మాట్లాడితే శివంటికలతో గోడబెట్టినట్టుంటదాట. నా మొగ కుక్కల కొడుకులు మాట్లాడితే నా ఈత కమ్మలతోని దడిగట్టినట్టు కూడా ఉండదే అమ్మో. సంబరవాడలకు అవరు భర్తను ఒప్పించింది మెప్పించింది, భగవంతుడు పూజలకు పోతానన్నది.
కాదా మరి? అవరు అవరు
ఓ బాబా పరిపరి విధములు చెప్పినా నువ్వు నా మాట ఎప్పుడు వింటలేవో, నా మాట నువ్వు వింటలేవు కాబట్టి నీ వెంబడి నేను రాలేను. రాజ్యానికి రాజునున్న దేశానికి దొరనున్న బాబా, రాజ్యానికి రాజు అనేటి వాడుంటేనే రాజ్యము దక్కుతలు అంటారు. జంగలి పులి వచ్చిందంటే జంగలి దక్కుతుంది అంటారు బాబా. ఊరికిద్దరు పుణ్యాత్ములుంటేనే ఆ ఊరు దక్కుతలు అంటారు. వాడకట్టు మీద ఒక్క మంచి తల్లుంటే వాడంత మంచిగుంటదు అంటారు. పది మంది మంచోళ్ళల్లో ఒక్క చెడ్డోడు ఉంటే వారి చెడ్డ గుణాలు మంచోళ్ళకు నేర్పుతాడాట. చెడ్డ వాళ్ళల్లో మంచివాడుంటే మంచి గుణాలు చెడ్డోళ్ళకు నేర్పుతాడాట. వాడకట్టు మీద ఒక్క మంచి తల్లుంటే వాడంత మంచిగుంటదో అంటారు. ఎట్లా మంచిగా ఉంటారంటవా?
ఎట్లనయ్యా?
ఒక్కరో కోరి కోడిగుడ్లు గుయ్యంగానే కోడి కూత పొద్దులేసి అలుక పూత వేసుకునేది ఆడది పరమ ప్రతివచనాలు. వాడకట్టు మీద ఒక్క మంచి తల్లి ఉంటే రాత్రి పన్నెండు ఆరాక దేవుడు చూసి తెల్లారంబటల్లే రకమండి మంది నా సంతులుంటే ఓ వాళ్ళు మప్పిసుకుంటా నెత్తి కోక్కుంటా గోరు కొరుక్కుంటా ముక్కుల పక్కులు చప్పరించుకుంటా సిములన్ను తగులుకుంటా లేచ వరకు ఆగో ఇంటి పక్క రాజక్క అనుకుంటది, చల్లుకుంటది, రంగెళ్ళు ముగ్గులు పెట్టుకుంటదాట. ఆడోళ్ళ గుణమేందో కానీ ఇంటి పక్క పంటలు పైకెత్తందంటే కన్ను విండుతారు. అబ్బా ఇంటి పక్కన సౌతికి నాలుగు కాళ్ళు ఉన్నాయా, నాలుగు చేతులున్నాయా? ఆగో నాకన్నా ముందుగాలు పనెందుకు చేసుకోవాలి అని రేషంగానో కోపంగానో ఆమె మూడింటికి లేస్తే వీళ్ళు రెండింటికి లేచి పని చేసుకుంటారే నా తల్లులారా మంట.
కాదా మరి?
అవు మరి
అయితే మరి
భర్తను ఒప్పించింది, మెప్పించింది, భగవంతుడు పూజలకు పోతానన్నది. బాబా నువ్వెప్పుడు పోతానన్నవో పర్వాలేదు, భగవంతుని సేవ మరవకు, ఇళ్ళల్ల ధనవంత బల్లల్లో పోసుకో, బండికి భార్యట్లు కట్టుకో, దాన ధర్మము చేసుకుంటా ఓవే ఓ బావ నీవు. రాజ్యాన రాజు భార్యకు సెలవునిచ్చిండు ఆనందమారాజు. అమ్మవారు అన్నపూర్ణమాదేవి భర్త సెలవు తీసుకొని భర్తను కూర్చుండబెట్టి అరిటాకు విస్తారి చేసి అన్నం ఎప్పుడు ఉంచిందో రాజ్యాన రాజు అన్నం నిన్నడు రవ్వతో వద్దున రవ్వతిని పోక దౌడకేసుకోని కత్తిరి కాడికెళ్ళిపోతున్నాడు ఆనందమారాజు. ఎట్లా పోతున్నాడు? నిండోటి పల్లకి తన పల్లకిందో ఆగదూడే కోసమ్మ, మా గొల్లవారి మందో ఆగదూడే గోపమ్మ. నిండోటి పల్లకి తన పల్లకిందో ఆగదూడే కోసమ్మ.
మా గొల్లవారి మందో ఆగదూడే గోపమ్మ,
ఓపిరే బరబరే మా గొల్లల్ల మందో ఆగదూడే
ఆగదూడే గోపమ్మ.
గొల్లాము గొల్ల
నా పిండేటి పాలు,
అది కిన్నరుల మోతో అన్నా వినేటి పాలు.
పాలు
అన్న విన్నాడు వాళ్ళ కిన్నరుల మోత
వదిలే చేసడు సల్లా, వదిలే చేసడు సల్లా.
ఆ రేపల్లె వాడల
గోపమ్మ
వదిన పల్లె వాడల
రే బాయే బాబాయే, రే బాయే బాబాయే.
అది మూడు రోజుల రేపాయమ్మ మూడు రోజుల మూడు రోజుల నేను అల్లనే కొల్లా మూడు రోజుల సల్లా. మా గొల్లల్ల మందో ఆగదూడే గోపమ్మ. మూడు రోజుల తల్లా కాకలు ఎండి పిల్లల నువ్వు వహించలేదా వాడ వాడల పొందా వడవడల పొంద వహించలేదా పౌడి పిల్లన మన పాలాదేవునికి పౌడి పిల్లన కొయ్యా.
పిల్లన గొయ్యా
ఎండవని పల్లకి పల్ల కింద గదూడే గోపమ్మ, మా గొల్లవారి మందో గదూడే గోపమ్మ.
అరే పొడి పిల్లన కొయ్య వాయించలేదా పట్టుండ్రి కొల్లోని, ఆ పట్టు పక్కలతోని కట్టుండ్రి కొల్లోని.
ఎండవని పల్లకి పల్ల కింద గదూడే గోపమ్మ, మా గొల్లవారి మందో గదూడే గోపమ్మ.
అరే పట్టు పక్కలతోని పట్టుండి కట్టుండి
ఎయ్యండ్రి గొల్లోన్ని
ఆ ఎండి శిలల మీద ఎంచిండ్రి కొల్లోని.
ఎండవని పల్లకి పల్ల కింద గదూడే గోపమ్మ, మా గొల్లవారి మందో గదూడే గోపమ్మ.
మా కొల్లోళ్ళ మందాగదూడే గోపమ్మ,
మా గొల్ల మందో గదూడే గోపమ్మ.
మా కొల్లవారు మందాగదూడే గోపమ్మ.
గొల్లవారి మందో గదూడే గోపమ్మ.
అయ్యో ఎన్ని అల్ల ఎన్ని అల్లో కోలాట ఎన్ని అల్లో, అయ్యో ఎన్ని అల్ల ఎన్ని అల్లో కోలాట ఎన్ని అల్లో. అయ్యో సామజవరగమన్నా సకాని ఎన్ని అల్లో, అయ్యో సామజవరగమన్నా సకాని ఎన్ని అల్లో. రాజ్యాన రాజు నిమ్మలగిరి పట్టమైన ఆనంద మహారాజు భార్యకు సెలవునిచ్చి కచ్చేరు కాడు కచ్చిండు. ఓ కట్టలారా, నా భర్త నాకు సెలవునిచ్చిందను కోరి అమ్మవారు అన్నపూర్ణమాదేవి తిరుపతి శ్రీరంగం ఆనంది మానంది కాశీ గయా పండలాపుర యాత్రలు తిరిగి భగవంతుని సేవలు చేసి ఒక్క కొడుకునో ఒక్క బిడ్డనో సంతానం తెచ్చుకుంటారా అని భగవంతుని పూజలకెట్ల పోతున్నది అన్నపూర్ణమాదేవి.
అగో నా భర్త నాకు సెలవు పెట్టిండు మాత్ర బట్టలతోని పోత మర్యాద కాదా అని చాలారి బండకాడ నీలారి గోల వేసింది.
ఆ
తడివెడి తడివెడి స్నానం చేసింది. తడి వస్త్రం విడిచి పొడి వస్త్రం కట్టుకున్నది. రాజులు మెచ్చేటి రేఖ దొరుకున్నది, భగవంతులు మెచ్చేటి బట్ట కట్టుకొని ఆగో నాటి బొమ్మల నడమ నాగశేషుడు బొట్టు పెట్టింది. భారీ బొమ్మల నడమ బంగారు బొట్టు పెట్టి కుదురు బొమ్మల నడమ కుంకుమ బొట్టు పెట్టుకొని ఇళ్ళల్ల ధనమంతా బండ్లల్లో పోసుకున్నది. ఏడుగురు దాసోళ్ళని ఎమ్మడి పెట్టుకున్నది. సాగుతున్నాయి బండ్లు శాబంతులోలే. నేను తిరుపతి శ్రీరంగము మోనంది మానంది కాశీగయా సప్తేరి యాత్రలు మంగళింగ నేపాల భూపాల తిరుపతి రాష్ట్రాలలో ఉన్న దేవుళ్ళ పూజలన్నీ వేసి గుళ్ళు గోపురాలు తిరిగైన గాని గుడి లోపల పూజలు చేసి ఒక కొడుకునో ఒక బిడ్డనో సంతాన ఫలము తీసుకొచ్చుకునే ఆడదాన్ని కావాలి. భగవంతుడు మెచ్చి సంతాన ఫలమిస్తేనే నేను మళ్ళా తిరిగి నిమ్మలగిరి పట్నం వస్తా, లేకపోతే అడవి లోపల హతమైపోతానా అని భగవంతుని తగినట్టు పూజా సామాగ్రి పట్టుకొని ఆగు ఎట్లా బయలుపోతున్నదయ్యా అన్నపూర్ణమాదేవి. ఎట్లా పోతున్నది? బయలుదేరన్నోరయ్యా కన్న తల్లి అన్నపూర్ణ,
కన్న తల్లి అన్నపూర్ణ,
అయ్యో బయలుదేరన్నోరయ్యా
కన్న తల్లి అన్నపూర్ణ,
అయ్యో వాడనన్నా ఎల్లినాదా, అయ్యో భోగవాడాలెల్లినాదా, ఒడ్డు సావడి రోరయ్యా భోగవాడాలెల్లినాదా, అయ్యో ఒడ్డు సావడి రోరయ్యా భోగవాడాలెల్లినాదా, అయ్యో ఊరు ఏడా వాసినాదా ఉల్లి మల్లె రోరయ్యా ఊరు ఏడా వాసినాదా, అయ్యో ఉల్లి మల్లె రోరయ్యా ఊరు ఏడా వాసినాదా, అయ్యో పల్లెలేడా వాసినాదా పట్ట విరిసేనా తల్లి, అయ్యో పట్ట విరిసేనా తల్లి, అయ్యో రామ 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 రామ
రామ రఘురామో దేవ రామ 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 రామ
అయ్యో రామ రఘురామ
దేవ రామ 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 రఘురామో దేవ రామ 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 రామ
ఎక్కరాని కొండలైనా
ఎక్కిపోతావే అమ్మ ఎక్కరాని కొండలైనా
దిగరాని కొండలైనా
దిగిపోతావే తల్లి దిగరాని కొండలైనా
అయ్యో తిరుపతి శ్రీరంగమైనా
తిరగబట్టేనా తల్లి తిరుపతి శ్రీరంగమైనా
అయ్యో కాశీ కాళేశ్వరము
తిరగబట్టేనా తల్లి కాశీ కాళేశ్వరము
అయ్యో ఓ నంది మా నంది తిరగబట్టేనా తల్లి
ఓ నంది
అయ్యో కలలోనా దేవుడైనా
కలయపాడే అమ్మ కలలోనా దేవుడైనా
అయ్యో మదిలోనా దేవుడైనా
మాట చెప్పాడే అమ్మ మదిలోనా దేవుడైనా
అయ్యో ఎందులయే దేవుడైనా
తండ్రి వాడే అమ్మ ఎందునాయే దేవుడైనా
ఓ దేవాని నామా
మరణ మరువను రోరయ్యా ఓ దేవాని నామా మరణ మరువను రోరయ్యా ఓ దేవాని నామా
మరణ మరువను రోరయ్యా
ఓ దేవాని నామా
తల్లి తెల్లగున్నా గుల్ల చూసి అమ్మా.
దేవుడంటావే తెల్లగున్నా గుల్ల చూసి
అయ్యో నల్లగున్నా గుల్ల చూసి నరుడంటావే తల్లి
నరుడంటావే నల్లగున్నా గుల్ల చూసి.
నా ముప్పై మూడు కోట్ల దేవతల పూజలు చేసిన అమ్మా. అగో పూజలు చేసుకుంటే పోతున్నదా.